హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కరెక్ట్గా టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది, ఎవరిని అడగాల్సిన పనే లేదు. అయితే ఈరోజు మీ ముందుకి మన దగ్గర ఉన్న అన్ని ఈరోజు నలభై కార్లు ఉన్నాయి మన దగ్గర. ఈ నలభై కార్లు అన్ని కార్లు వీడియో పెట్టబోతున్నాం. మ్యాక్సిమం వీలైనంత తక్కువ ధరలో మన కస్టమర్లకి అందుబాటులో తీసుకురావడానికి నా వంతు నా ప్రయత్నం చేస్తున్నాను. అట్లాగే క్వాలిటీ క్వాలిటీ ఇంజన్ కానీ బాడీ కానీ ఏదైనా క్వాలిటీ విషయంలో నో కాంప్రమైజ్ నేను, అందరికీ తెలుసు. ఎందుకంటే క్వాలిటీ ఉంటేనే వెహికల్ లోపల అడుగు పెడుతుంది. యాక్సిడెంట్ అయినా సంథింగ్ ఇంజన్ ఇష్యూస్ ఉన్నా నేను తీసుకురాను. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంటుంది. మీరు టెస్ట్ డ్రైవ్ కూడా అంత దూరమైనా తీసుకొని వెళ్ళొచ్చు, చెక్ చేసుకొని రావచ్చు మీరు. ఈ మొదటిగా షిఫ్ట్ షిఫ్ట్ రెండు వేల ఇరవై ఒకటిది విఎక్స్ఐ, రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. ఆల్ పేపర్స్ ఫోర్స్లో ఉన్నాయి. సీల్ టైర్లు, కొత్త టైర్లు ఉన్నాయి. ముప్పై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఓన్లీ థర్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఆరు లక్షల ముప్పై ఐదు వేలు ఫైనల్ ప్రైస్. ఆరు లక్షల ముప్పై ఐదు వేలు ఫైనల్ ప్రైస్. ఈరోజు అన్ని ఫైనల్ ప్రైజులు చెప్పబోతున్నాము. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది I ten sports, top end sports, ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. నాలుగిటికి నాలుగు టైర్లు తొంభై శాతం ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. మీరు ఎంత దూరం అంటే అంత దూరం పోయి రావచ్చు. ఈ వెహికల్ అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఆ చిన్నది మొన్న ఫుల్ వీడియో పెట్టినప్పుడు ఏసీ అదేంది సైలెన్సర్లో చిన్న హోల్ పడ్డదని అది కూడా చేపించే కస్టమర్ చేయించమన్నాడు, చేపించేసినాం. ఇంత సౌండ్ లేదు వెహికల్, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. మీరు ఎంత దూరం అంటే అంత దూరం పోయి రావచ్చు ఈ వెహికల్. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదివేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ లో రెండు వేల పన్నెండు రెండు లక్ష రెండు లక్షల పదివేలు మనం మొన్న ఫుల్ వీడియోలు చెప్పినాం. తగ్గించిన కస్టమరు ఒక లక్ష తొంభై వేలు. రెండు వేల పన్నెండు నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ ఒకటే లేదు. డెబ్బై ఎనిమిది వేలు కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ ఉంది. రెండు టీ సీల్ టైర్లు, ముందర ఉన్న టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి. వెనకాల ఉన్న టైర్లు ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇంజిన్ మాత్రం నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఒక లక్ష తొంభై వేలు. ఇందులో కూడా కొద్దిగా తగ్గిస్తా అన్నారు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు ఆల్టో ఎల్ఎక్స్ఐ, కేవలం ఇరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. అన్ని షోరూమ్ టైర్లే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. వైట్ కలర్, రెండు వేల పదమూడు పద్నాలుగు గల రిజిస్ట్రేషన్. మొన్న ఒకటి పెట్టాను కదా ఫ్రెండ్స్, గ్రే కలర్, రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్, అది వెళ్ళిపోయింది. షాద్నగర్ వాళ్ళు కొనుక్కున్నారు, అది వెళ్ళిపోయింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు.
ఇరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. ఇవి కూడా అన్ని షోరూమ్ టైర్లే. ఒకవేళ ఎక్కువ తిరిగి ఉంటే లక్ష ఎనభైకి అట్లా వస్తాయి, రెండు వేల పదమూడు లక్ష ఎనభై లక్ష తొంభైకి వస్తాయి. కానీ ఇవి తక్కువ తిరిగినాయి, ఇరవై వేలు ముప్పై వేలు తిరిగినాయి. ఒరిజినల్ రీడింగ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎక్కడికైనా చెక్ చేసుకోండి. తక్కువ తిరిగిన వెహికల్కి ఏంటంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, ఒక ఇరవై వేలు. ఫైనల్గా అయితే రెండు లక్షల ముప్పై వేలు చెప్పమన్నారు. ఆ బండికి ఎంత చెప్పినా ఈ బండి కూడా అంతే చెప్పమన్నారు. రెండు లక్షల ముప్పై వేలు వీడియోలో చెప్పమన్నారు. వీడియో వస్తుంది చూడండి, వీడియో ఆల్రెడీ చేసినాను. రేపు మండే మార్నింగ్ వస్తుంది వీడియో. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. రెండు లక్షల ముప్పై వేలు పెట్టినాం వీడియోలో, రెండు లక్షల పదిహేను వేలకు వస్తుంది ఫైనల్. రెండు లక్షల పదిహేను వేలు, రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్, కేవలం ఇరవై తొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్. షోరూమ్ టైర్లే ఉన్నాయి అన్నిటికన్నీ. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, లక్ష ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. సీల్ టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు వచ్చేసి. Diesel vehicle, Swift Dzire V D I ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలు ఫైనల్. రెండు వేల పదమూడు పద్నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. నెంబర్ వన్ కండిషన్, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నిసాన్ మైక్రా రెండు వేల పదహారు ఎండింగ్ వెహికల్ అండి, పెట్రోల్ వెహికల్, రెండు లక్షల డెబ్బై వేలు ఫైనల్ ప్రైస్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు ఇయర్ ఎండింగ్లో ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంది, సిల్ టైర్ ఉన్నాయి. Alto eight hundred eight hundred L X I petrol vehicle, నలభై ఎనిమిది వేలు showroom track, complete showroom track ఉంది, లక్ష తొంభై వేలు. ఇది రెండు వేల పన్నెండు Alto K ten, Alto K ten లక్ష డెబ్బై వేలు. ఈ వెహికల్ వచ్చేసి టాటా జెస్ట్ రెండు లక్షల తొంభై వేలు, మూడు లక్షల పదివేలు వీడియోలో పెట్టినాం, ఈరోజు తగ్గించి పెట్టినాం. శనివారం ఆదివారం ఏంటంటే ఫైనల్ ప్రైస్లో తగ్గించి పెడతాం. రెండు వేల పద్నాలుగు టాటా జెస్ట్ ఓన్ ప్లేట్, ఫస్ట్ నుంచే ఓన్ ప్లేటే, లక్ష నలభై ఎనిమిది వేలు తిరిగింది. అన్ని టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఇన్సూరెన్స్ లేదు ఇన్సూరెన్స్ లేదు. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది. రెండు లక్షల తొంభై వేలు రెండు వేల పద్నాలుగు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు వ్యాగనర్ వి ఎల్ఎక్స్ఐ, ముప్పై ఎనిమిది వేలు ఒరిజినల్ రేటు. మీరు ఎక్కడికైనా పోయి చెక్ చేసుకోండి. రెండు సీల్ టైర్లు ఉన్నాయి, మిగతా మూడు టైర్లు ఏమో షోరూమ్స్ వచ్చినాయి అట్లే ఉన్నాయి. రెండు లక్షల అరవై ఐదు వేలు నెంబర్ వన్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి i ten two thousand nine ending టెన్లో రిజిస్ట్రేషన్ అయింది. లక్ష ఎనభై ఐదు వేలు ఫైనల్, లక్ష ఎనభై ఐదు వేలు final vehicle, petrol vehicle i ten. ఈ వెహికల్ వచ్చేసి బ్రీజా రెండు వేల ఇరవై వీడిఐ. కస్టమరు చాలా డిమాండ్ ఉన్నాడు, కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నాడు. తొమ్మిది లక్షల ముప్పై వేలు కావాలంటున్నారు. రెండు వేల ఇరవై యాభై యాభై వేలే తిరిగింది, అంతే అంతే తిరిగింది. యాభయో నలభై ఎనిమిదో ఉంది, అంతే ఉంది. అన్నీ గుర్తురావు అన్న ఏమనుకోకండి, సడన్గా గుర్తురావు.
తొమ్మిది లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రండి, మీరు ఓనర్తో డైరెక్ట్ మాట్లాడిస్తాను నేను. ఓనరు సిద్దిపేట వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire type three latest version, లక్ష నలభై వేలు తిరిగింది, సీల్ టైర్లు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఆరు లక్షల ముప్పై వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. ఆరు లక్షల ముప్పై వేల. Two thousand seventeen Z D I plus top end diesel, ఇరవై ఐదు ఇరవై ఏడు మైలేజ్ ఇస్తుంది వెహికల్. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. చిన్న సస్పెన్షన్ ఒక్కటే వీక్ ఉంది అంతే. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు ఆల్టో ఎల్ఎక్స్ఐ, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ ధర వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేలు, రెండు వేల పన్నెండు ఆల్టో. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిది ఐదో నెల వరకు వ్యాలిడిటీ ఉంది, ఫైవ్ ఇయర్స్ చేయించారు. ఒక లక్ష ఎనభై ఐదు వేలు వెహికల్ ధర, వీడిఐ డీజిల్ వెహికల్. రెండు వేల పద్నాలుగు Ford Figo Z X I, single air bag వస్తుంది. ఆల్ టైర్లు ఐదింటికి ఐదు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదు. రెండు లక్షల ఐదు వేలు final price, no bargaining, final price. రెండు వేల పద్నాలుగు ఫోర్డ్ ఫిగో డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పద్నాలుగు వీడిఐ, నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు. లక్ష ఆరు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. Swift Dzire VDI. Next రెండు వేల పన్నెండు WagonR C N G, petrol plus C N G, రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఫైనల్ ప్రైస్ ఇది, రెండు వేల పదమూడు. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి రిట్జ్ వీడిఐ రెండు వేల పద్నాలుగు, పదిహేను రిజిస్ట్రేషన్, లక్ష కిలోమీటర్ తిరిగింది, మూడు లక్షల పదివేల రూపాయలు ఫైనల్. వీడిఐ డీజిల్ వెహికల్, ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది రిట్జ్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి i ten blue drive, petrol plus L P G, తొంభై వేలు తిరిగింది, తొంభై ఐదు వేలు తొంభై ఐదు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. Petrol plus L P G, company fitted L P G, రెండు వేల పన్నెండు డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది, ఇయర్ ఎండింగ్ రెండు వేల పన్నెండు, రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి ఓమ్ని రెండు వేల పద్నాలుగు, ఎనభై నాలుగు వేలు తిరిగింది, నెంబర్ వన్ కండిషన్లో ఉంది, ఎయిట్ సీటర్, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. టైర్లు ముందర టైర్లు సీల్ టైర్లు రెండు, వెనక టైర్లు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఫైనల్ ప్రైస్ ఒక లక్ష ఎనభై వేలు, నెంబర్ వన్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో కేటెన్ రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు ఆల్టో కేటెన్, లక్ష నలభై ఐదు వేలు ఫైనల్, ఓన్లీ పెట్రోల్ వెహికల్, లక్ష పదివేలు తిరిగింది. నెక్స్ట్ Toyota Etios G D diesel vehicle, lakh change తిరిగింది వెహికల్. ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. ఈ వెహికల్ వచ్చేసి రెనాల్ట్ క్విడ్ లేటెస్ట్ వర్షన్ ఇది, క్లైంబర్ లేటెస్ట్ వర్షన్ ఇది. కేవలం ఇరవై తొమ్మిది వేలే తిరిగింది. ఫుల్ వీడియో వస్తుంది, ఎల్లుండి మార్నింగ్ వస్తుంది. రెండు వేల ఇరవై రెండు, ఇరవై తొమ్మిది వేలే తిరిగింది. నాలుగు లక్షల ఇరవై వేలు ఫైనల్. హోండా అమేజ్, ఇది నిన్న నైటే వచ్చింది. నెంబర్ వన్ కండిషన్ ఉంది. డీజిల్ వెహికల్, రెండు వేల పద్నాలుగు, పదిహేనుల రిజిస్ట్రేషన్ అయింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్నది. అన్ని టైర్లు ఏ టు జెడ్ అన్ని టైర్లు ఒక నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫుల్ వీడియో ఆల్రెడీ చేశాము. ఫుల్ వీడియో నీకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాం ఈ వెహికల్ది. ఈ వెహికల్ లింక్ కూడా మీరు చూడొచ్చు. నెంబర్ వన్ కండిషన్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎనభై ఐదు వేలు తిరిగింది. సింగిల్ ఓనర్, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క చేతి మీదనే ఉంది. ఎనభై ఐదు వేలు తిరిగింది. హోండా అమేజ్ డీజిల్ వెహికల్ మీకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో మైలేజ్ ఇస్తుంది. రెండు వేల పద్నాలుగు, పదిహేనుల రిజిస్ట్రేషన్ అయింది. కేవలం మూడు లక్షల యాభై వేలు ఫైనల్ ప్రైస్. మన ఫుల్ వీడియోలో మూడు లక్షల అరవై ఐదు వేలు అని వస్తుంది చూడండి. మూడు యాభై ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి Alto L X I, petrol plus C N G ఉంది. ఇందులో. తొంభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది. ఆల్ పేపర్స్ ఫోర్స్లో ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలు ఫైనల్, పెట్రోల్ ప్లస్ సిఎన్జి, రెండు వేల ఇరవై ఒకటి. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్, రెండు వేల పన్నెండు, యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. మీ షోరూమ్ కార్డు కూడా చెక్ చేసుకోవచ్చు. రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఫైనల్. రెండు వేల పన్నెండు వ్యాగనర్, పెట్రోల్ వెహికల్ ఓన్లీ. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు, కేవలం రెండు లక్షల పదిహేను వేలు. ట్యాక్సీ ప్లేటు, ఆల్ పేపర్స్ ఫోర్స్లో ఉన్న ఒక ఇన్సూరెన్స్ ఒకటే అయిపోయింది. ట్యాక్సీ నడుపుకున్న వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది, రెండు లక్షల పదిహేను వేలు మాత్రమే. కొంచెం రఫ్గా ఉంది. అవి చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవి ఒక పదివేలు పెడితే బండి సూపర్ అవుతుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి చెవర్లెట్ బీటు డీజిల్ వెహికల్, రెండు వేల పదమూడు, కేవలం లక్ష నలభై ఐదు వేలు, డీజిల్ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు టాటా నానో, ముప్పై వేలు ఓన్లీ, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ ప్లస్ సిఎన్జి, ఇది కూడా నిన్న వచ్చింది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి, రెండు వేల పన్నెండు, పదకొండు ఎండింగు, పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు లక్షల ముప్పై వేలు ఫైనల్ ప్రైస్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది వ్యాగనర్, ఎల్పిజి ప్లస్ పెట్రోల్, ఒక ఇన్సూరెన్స్ ఒకటే లేదు. ఐదింటికి ఐదు టైర్లు తొంభై శాతం ఉంది. నెంబర్ వన్ కండిషన్ ఉంది. ఇంటీరియర్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఒరిజినల్ ఉంది. ఇది కూడా ఫుల్ వీడియో మంగళవారం వస్తుంది. Full video, number one condition ఉంది, ఎక్సలెంట్ కండిషన్, రూపాయి పని లేదు. ఒక ఇన్సూరెన్స్ ఒకటే మైనస్. ఒక లక్ష అరవై ఐదు వేలు ఫైనల్, రెండు వేల పది మోడల్ వ్యాగనర్.
ఈ వెహికల్ కోసం చాలామంది కాల్ చేశారన్న. ఈ వెహికల్ పెట్టిన వీడియో పెట్టిన వన్ అవర్లో అయిపోయింది, సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇక్కడ లోకల్ వాళ్ళే తీసేసుకున్నారు. సిఎన్జి ఇది షోరూమ్ ట్రాక్ ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈ వెహికల్ వన్ అవర్లో అయిపోయింది. ఇంకా సిఎన్జి కూడా ఇంకోటి రెండు మూడు ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఇప్పుడు వీడియో పెట్టినా కదా ఫ్రెండ్స్, చూసి కాల్ చేయండి. అందుకే కస్టమర్లు వస్తున్నారు అన్న. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడిటీ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నది. ఏసీ చిల్డు, యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. Maruti eight hundred petrol vehicle number one కండిషన్లో ఉంది. ఇంతకు ముందే వచ్చింది, వీడియో చేస్తుంటేనే వచ్చింది. ఫైనల్ ప్రైస్ ఎనభై వేలు, నెంబర్ వన్ కండిషన్, తక్కువ తిరిగింది, సూపర్ కండిషన్, ఏసీ చిల్డు. ఈ వెహికల్ వచ్చేసి చెవర్లెట్ స్పార్క్ రెండు వేల పదకొండు పెట్రోల్ వెహికల్, ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది కూడా ఇప్పుడే వచ్చింది వీడియో చేస్తున్నప్పుడే. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు పెట్రోల్ వెహికల్, లక్ష పదిహేను వేలు ఫైనల్. నెంబర్ వన్ కండిషన్లో ఉన్నాయి రెండు వెహికల్. ఈ తక్కువ బడ్జెట్లో మీకు చాలా వెహికల్స్ ఉన్నాయన్న. ఈరోజు మొత్తం నలభై కార్లు పెట్టిన, నలభై రెండు నలభై రెండు కార్లు పెట్టినాం ఈరోజు. మీకు ఎవరికైనా ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. Thank you so much.